Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 964 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. దాబోల్కర్ గారు, దీక్షిత్ జీ, నా పని పూర్తయిపోయింది, రేపు ఉదయం ఇక నేను ముంబై బయలుదేరబోతున్నాను, ఒకసారి మీతో చెప్తున్నాను అనగా వెంటనే అతను, అదేమిటి ఉన్న పలంగా ఇలా వెంటనే బయలుదేరుతా అంటున్నారు, మీరు సాయిని కలవడం లేదా? మీకు తెలుసా సాయి చాలా గొప్ప వ్యక్తి, చాలా మంచి వ్యక్తి కూడాను, అతన్ని మేము గురువుగా భావిస్తాము. మీరు ఒకసారి అతన్ని కలిసి మాట్లాడే ప్రయత్నం చేశారు అంటే అతని యొక్క మంచితనం అలాగే అతని యొక్క గొప్పతనం అనేవి మీకు కూడా తెలుస్తాయి, మీకు అంతా మేలు జరుగుతుంది. నేను నా అభిప్రాయం తెలియపరుస్తున్నాను, ఒకసారి వెళ్ళే ముందు సాయిని కలిస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం. మీకు అతని మీద ఎటువంటి అభిప్రాయం ఉందనేది నాకైతే తెలీదు, కానీ ఒకసారి కలిస్తే మాత్రం మీకు అంతా మేలు జరుగుతుంది అనగా వెంటనే దాబోల్కర్ గారు, చూడండి, నేను అటువంటి బైరాగులని నమ్మను, నా ఆలోచన విధానం వేరు, అలాగే మీ ఆలోచన విధానం అనేది వేరు. నేను అసలు ఇటువంటి సాధారణమైన వ్యక్తుల్ని నమ్మడం అనేది జరగని పని. అలాగే ఇంకొక విషయం ఏమిటి అంటే, ఆ వ్యక్తి నిజంగానే సామర్థ్యం కలిగిన వ్యక్తి అయినట్టయితే అతను నన్ను వచ్చి పిలుస్తారు కదా, లేదంటే నాకు ఏదో ఒక సందేశం పంపిస్తారు కదా. అసలు ఎటువంటి సందేశం లేకుండా స్వయంగా నా అంతటి నేనుగా వెళ్ళి అతన్ని కలవడం ఏమిటి అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు జిప్రి అలా సాయి దగ్గరికి చేరుకుని, సాయి, మీరు తాళపత్ర గంధంలాగా ఒక పుస్తకాన్ని తయారు చేయాలనుకున్నారు కదా, ఇదిగోండి అది పూర్తయిపోయింది అనగా వెంటనే సాయి చాలా ధన్యవాదాలు అని అంటారు. ఇంతలో జిప్రి అలా, సాయి మీరు అడిగారు నేను చేసి పెట్టాను అనగా ఇంతలో సాయి, చూడు నీవు త్వరగా ఇంటికి వెళ్ళు, నీకోసం ఇంట్లోని వారు ఎదురు చూస్తున్నారు అని అంటారు. వెంటనే ఆమె హా సాయి అలాగే అని అంటుంది. అలా వెంటనే సాయి, వెళ్ళే ముందు నేను మిమ్మల్ని ఒక విషయం అడగచ్చా? ఈ పుస్తకం ఎలాగో తయారైపోయింది, మీరు ఇందులో ఏం రాయాలని అభిప్రాయపడుతున్నారు అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, కొంచెం చెప్పదలుస్తారా అనగా వెంటనే సాయి, రామచంద్ర ప్రభువు నన్ను ఏం రాయమని ఆదేశిస్తే అదే నేను ఈ పుస్తకంలో లిఖిస్తాను అని సాయి సమాధానం చెబుతారు. మరోవైపు దాబోల్కర్ గారు యథావిధిగా తన గదిలో నిద్రపోతూ ఉండగా ఇంతలో అతనికి మరలా తేళ్లు అతని గదిలోనికి ప్రవేశిస్తున్నట్టుగా, అలాగే ఇంటి దగ్గర జరిగిన సంభాషణలు, సంఘటనలు, తేళ్లు అలా లోపలికి వస్తూ ఉన్న సమయంలో ఒక వ్యక్తి తనని కాపాడడం కోసం ఆ తేళ్లని బయటకి పంపివేస్తున్నట్టుగా అలా కల రావడం మొదలవుతుంది. అదే సమయంలో అతను కంగారు పడుతూ, ఎవరు మీరు? మీరు ప్రతిసారి వచ్చి ఇలా నాకు సహాయం ఎందుకు చేయాలనుకుంటున్నారు? అసలు దీనికి గల కారణం ఏమిటి అని అడిగినట్టుగా సాయి అదే సమయంలో వెనక్కి తిరిగి తన ముఖం చూపించినట్టుగా అలా అతనికి కల మొదలవుతుంది. అలాగే అతను కొంతకాలానికి ఒక పుస్తకంలో అలా భగవంతుని గురించి రాస్తూ ఉన్నట్టుగా అతను ఏవైతే నవలలు ఉంటాయో అవన్నీ లిఖిస్తున్నట్టుగా అతనికి కలలో కనిపిస్తూ ఉంటుంది. వెంటనే ఇదంతా కల లేక నిజమా, నేను ఇలా అనుభూతి పొందుతున్నానా అని చెప్పి అతను అలా ఉలిక్కి పడుతూ ఉంటాడు. అసలు ఇదేమిటి అనుకుంటూ ఉండగా అతనికి మెలకువ వస్తుంది. వెంటనే కంగారు పడిపోతూ అసలు నాకు ఎందుకు ఇటువంటి కలలు వస్తున్నాయి, చిత్ర విచిత్రంగా నాకు అనిపిస్తుంది, నాకు కనిపించిన ఫకీరు ఎవరై ఉంటారు, అసలు ఇతను నన్ను ఎందుకు కలవాలనుకుంటున్నాడు, అలాగే ఎందుకు నా కలలోనికి ఇలా పదే పదే వస్తున్నాడు అని చెప్పి అలా వెంటనే అతను లెగుస్తాడు. తర్వాత మంచినీటి కోసం పక్క గదికి వెళ్ళేసరికి అక్కడ సాయి యొక్క చిత్రపటం ఉంటుంది. ఆ చిత్రపటం మీద సాయి అని రాసి ఉండడంతో అంటే నాకు ఇప్పుడు కలలో కనిపించే వ్యక్తియే ఈ సాయినా, అంటే ఇతనే నాకు ప్రతిరోజు కలలోనికి వచ్చి నన్ను కాపాడుతున్నారా, అంటే ఇతను నాతో మాట్లాడే ప్రయత్నం చేయాలనుకుంటున్నాడా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అతనికి నానాసాహెబ్ గారు చెప్పిన మాటలు, అలాగే దీక్షిత్ గారు చెప్పిన మాటలు, అలాగే కేశవ్ చెప్పిన మాటలు, ఇలా అందరి మాటలు ఒక్కసారిగా గుర్తు రావడం మొదలవుతాయి. వెంటనే అతను ఆలోచిస్తూ ఇదంతా నాకు గందరగోళంగా ఉంది, అసలు ఇతను గత కొద్ది సంవత్సరాలుగా నా కలలో ఎప్పుడూ లేని విధంగా నన్ను వెంటాడుతూ ఉన్న ఈ యొక్క తేళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి బారి నుండి నన్ను రక్షిస్తూ నన్ను ఇలా మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారేమో అనిపిస్తుంది. అసలు ఇతను నా కలలోనికి రావడానికి గల కారణం ఏమై ఉంటుంది? అలాగే నేను కలలో ఈ సాయి గురించి తాళపత్ర గ్రంథం రాస్తున్నట్టుగా కనిపిస్తుంది, ఇదంతా నాకు ఏదో జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, అసలు ఏమిటి ఇదంతా అని చెప్పి ఆలోచిస్తూ నాకు ఏం జరుగుతుంది అనేది కూడా అర్థం కావడం లేదు అని నెమ్మదిగా అలా అతను బయటకి తెరుచుకొని వెళ్ళేసరికి ఇంతలో అలా ఒక్కసారిగా బయట సాయి ఉంటారు. వెంటనే అతను ఆశ్చర్యానికి గురి అవుతూ ఇదేమిటి, నేను ఇలా బయటకు వచ్చేసరికి ఈ అర్ధరాత్రి సమయంలో ఈ బైరాగి ఎక్కడ ఉన్నాడు అని అతన్ని అలా తీక్షణంగా చూస్తూ ఉంటారు. వెంటనే అసలు నీవు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడగ్గా వెంటనే సాయి, హేమాద్రి పంత్, నీవే అన్నావు కదా నిన్ను ఆహ్వానించే వరకు నీవు నన్ను కలవడానికి రాను అని, ఇప్పుడు నేను నిన్ను ఆహ్వానిస్తున్నాను, నిన్ను ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను, రా అని అంటారు. వెంటనే దాబోల్కర్ గారు, హేమాద్రి పంత్ ఎవరు, అసలు మీరు నన్ను ఆ పేరుతో పిలవడానికి గల కారణం ఏమిటి? అతను ఒక గొప్ప నవలలు రాసే వ్యక్తి, అతనితో నన్ను ఎందుకు పోలుస్తున్నారు? కనీసం నా పేరు ఏమిటో కూడా తెలియకుండా నన్ను పిలిచే ప్రయత్నం చేస్తున్నారు. అసలు మీరు నన్ను ఎందుకు ఆహ్వానిస్తున్నారు? వెళ్ళండి, మీరు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరు అసలు ఇలా నన్ను ఆహ్వానించడం నాకు నచ్చలేదు. అందరూ మీ భక్తులు కావాలని మీరు అభిప్రాయపడుతూ నేను ఎవరో ఏమిటో కూడా తెలియకుండా నన్ను ఆహ్వానించే ప్రయత్నం చేస్తున్నారు, నన్ను గందరగోళానికి గురి చేస్తున్నారు. వెళ్ళండి ఇక్కడి నుంచి అని కంగారు పడిపోతూ అలా లోపలికి వెళ్ళి తలుపు వేసేసుకుంటాడు. మరుసటి రోజు ఉదయం చంప ముందు రోజు రాత్రి తయారు చేసిన రోటీలని భర్తకి వడ్డించగా వెంటనే అతను, ఏమిటి నీవు నిన్న రాత్రి తయారు చేసింది నాకు ఇప్పుడు ఈ అల్పాహార రూపంలో పెడుతున్నావా? అసలు నీవు ఎందుకు ఇలా చేశావు అని అడుగుతారు. వెంటనే ఆమె, ఏమండి, ఇప్పుడు నేను నైపుణ్య శిక్షణకి వెళ్తున్నాను కదా, నాకు సమయం సరిపోవడం లేదు, అందుకే రాత్రి సమయంలోనే ఈ యొక్క రోటీలని తయారు చేసి ఉంచినట్టయితే నాకు ఇప్పుడు కొంచెం సమయం లభిస్తుంది. తద్వారా నేను కూడా ఏదో ఒకటి నేర్చుకొని ఉపాధిని పొంది మీకు సహకారం అందిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇలా చేశానండి. ఉదయం పూట నాకు సమయం సరిపోవడం లేదు అనగా వెంటనే భర్త చాలా ఆవేశంగా, చూడు, నేను పహిల్వాన్ని, నేను మంచిగా ఆహారం తీసుకున్నప్పుడు మాత్రమే కసరత్తు చేయగలుగుతాను, అలాగే పోటీలో విజయాన్ని అందుకోగలుగుతాను. నీవు ఎలా పడితే అలాగా నాకు నాణ్యమైన భోజనం కాకుండా ఇటువంటి సద్ది భోజనాన్ని అందజేస్తే నా ఆరోగ్యం ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించు. నాకు మరోసారి ఇటువంటి దాన్ని పెట్టే ప్రయత్నం ఎట్టి పరిస్థితులను చేయవద్దు అని కోపంగా అంటాడు. ఇంతలో వీరి సంభాషణని సాయి విని అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం దాబోల్కర్ గారు, చూడు వైష్ణవ్, నీవు వెంటనే మన సామానంతా సర్ది ఇక్కడి నుంచి బయలుదేరు. నాకు ఇక్కడ ఇంకొక నిమిషం కూడా ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు. ఈ షిరిడీలో అంతా గందరగోళం నెలకొంటుంది అని నా మనసుకి అనిపిస్తుంది అని వారు మాట్లాడుకొని వెనక్కి తిరిగే సమయానికి ఇంతలో అక్కడికి కులకర్ణి సర్కార్ చేరుకుంటారు. వెంటనే, నమస్కారం, మీరు ఇక్కడ ఉండడం నాకు సంతోషంగానే ఉంది. మీరు మా ఇంట్లో ఏదైతే సమస్యని ఎదుర్కొన్నారో దానికి నేను మీకు క్షమాపణ చెబుతున్నాను. మీరు ఈ షిరిడీలో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు అన్ని పనులు పూర్తి చేసుకోవడం అయిపోయిందా అని అడుగుతారు. వెంటనే అతను, చూడండి, మీ ఇంట్లో ఉండడం వల్ల అలా జరిగిందని నేను అభిప్రాయపడడం లేదు. నాకు మొదటి నుంచే అటువంటి పీడకలలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఏదైతే జరిగిందో దానిలో మీ తప్పుదం ఏమీ లేదు కాబట్టి నేను ఏమీ తప్పుగా అనుకోవడం లేదు. నిజానికి నాకు ఆహ్వానాన్ని అందించి మీ ఇంటికి తీసుకొని వెళ్ళి మీరు చక్కగా సపర్యలు అందించారు. దానికి నేనే మీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. మీరు ఈసారి ముంబై వచ్చినప్పుడు నాకు అవకాశం ఇవ్వండి, నేను మిమ్మల్ని తప్పకుండా ఇంటి వద్దకు తీసుకొని వెళ్ళి మీకు చక్కగా సపర్యలు చేసే అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను అని అలా మాట్లాడుతూ ఉండగా కులకర్ణి సర్కార్, దాబోల్కర్ జీ, మీకు ఎటువంటి అభ్యంతరం లేకపోయినట్టయితే నేను మీతో ఒక లేఖని ఆంగ్లేజీ ప్రభుత్వం వారికి పంపించాలనుకుంటున్నాను ముంబై. ఇదిగోండి ఈ లేఖని తీసుకొని మీరు కొంచెం వారికి అందజేశారు అనుకోండి, వారు తప్పకుండా నాకు మంచి అవకాశాన్ని ఇస్తారు. ఈ యొక్క లేఖని ఆంగ్లేజీ ప్రభుత్వం వారు చదివి నాకు ఇంకొక గ్రామాన్ని నా యొక్క ఆధీనంలోనికి పంపించారే అనుకోండి, ఇప్పుడు ఈ షిరిడీలో ఏవైతే అభివృద్ధులు చేశానో అవన్నీ కూడా నేను ఆ గ్రామానికి చేయగలుగుతాను. అందుకనే నేను ఈ యొక్క లేఖని మీ ద్వారా ఆంగ్లేజీ ప్రభుత్వానికి పంపించాలని అభిప్రాయపడుతున్నాను అనగా వెంటనే అతను ఆ లేఖ మొత్తాన్ని చదివి నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, ఇందులో ఏవైతే మీరు రాశారో అవి ఏవి నాకు ఈ షిరిడీ గ్రామంలో కనిపించలేదు. అంటే మీ అభివృద్ధి అనేది నాకు అంతగా ఇక్కడ జరిగింది అని నన్ను అనుకోవడం లేదు. ఇక్కడ షిరిడీలో నేను చూసిన దాని ప్రకారం అంత అభివృద్ధి లేదు. అంటే మీరు ఇక్కడ రాసిన దానికి షిరిడీలో జరిగిన అభివృద్ధికి చాలా వ్యత్యాసం ఉంది. నిజం లేదు కనుక నేను దీన్ని తీసుకొని వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వలేను. ఈ షిరిడీ గ్రామంలో ఏవైతే రహదారులు ఉన్నాయో అవంతా అంత చక్కగా నాకు అనిపించడం లేదు. అలాగే విద్యకు సంబంధించిన విధంగా అలాగే ఇంకా మిగతావి అన్నీ మీరు ఇందులో చాలా గొప్పగా రాశారు, కానీ అవేమీ నాకు షిరిడీ గ్రామంలో కనిపించలేదు. కాబట్టి నేను ఈ లేఖను తీసుకొని వెళ్ళి ఆంగ్లేజీ ప్రభుత్వం వారికి నేను అందజేయలేను, నన్ను క్షమించండి అని అంటారు. మరోవైపు పార్వతి గారు మహల్సాపతి గారితో, ఏమండి నిన్న రాత్రి నుంచి నా మీద మీరు చాలా కోపంగా ఉన్నారు, దయచేసి పరిస్థితిని అర్థం చేసుకోండి, దయచేసి నేను చెప్పేది వినండి. నేను మన పిల్లవాడిని ఒంటరిగా వదిలిపెట్టలేదండి. నాకు సాయి వచ్చి నేను పిల్లవాడి దగ్గర ఉంటాను అని చెప్తేనే నేను ఆ రోజు నైపుణ్య శిక్షణకి వెళ్ళాను. దయచేసి ఈ చిన్న తప్పిదంకి మీరు నాతో మాట్లాడకుండా ఇలా ఉండడం నాకు నచ్చలేదు అనగా వెంటనే మహల్సాపతి గారు, చూడు సాయి మనకి సహాయం చేస్తారు, ప్రతి ఒక్కసారి మనకి అండగా ఉంటారు, నేను ఒప్పుకుంటాను. అంటే దాని అర్థం నీవు మన అబ్బాయి మార్తాండ్కి ఆరోగ్యం బాగోలేని సమయంలో కూడా వాడిని వదిలిపెట్టి నీవు ఇలా నైపుణ్య శిక్షణకి వెళ్ళడం నాకు ఏమాత్రం నచ్చనే లేదు, నీవు చేసింది తప్పు అని నేను అభిప్రాయపడతాను అనగా వెంటనే ఆమె, నేను చెప్పేది ఒకసారి వినండి, సాయి వచ్చి స్వయంగా చెప్తేనే కదండి నేను వెళ్ళింది అని వాళ్ళు సంభాషణ జరుగుతూ ఉంటుంది. ఇంతలో వారి సంభాషణని సాయి విని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంతలో మరోవైపు భీమా, అవును నేను చెప్పాను కదా నైపుణ్య శిక్షణకి వెళ్లకుండా మన ఇంటికి వస్తున్న మా బాబాయిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నీవు నైపుణ్య శిక్షణకి ఎందుకు వెళ్ళావు అని అడుగుతారు. వెంటనే ఆమె, ఏమండి సాయియే మీ బాబాయిని ఇంటికి తీసుకొని వచ్చారు, అలాగే నేను ఉంటాను, నీవు నైపుణ్య శిక్షణకి వెళ్ళు అని చెప్పి ఆదేశించారు. దానితో ఎలాగో సాయి చెప్పారు కాబట్టి వెళ్ళవచ్చని నేను వెళ్ళాను అనగా వెంటనే భీమా, అయినా నీవు ఇలా ఎలా చేయగలుగుతావు అని కోప్పడతారు. ఇంతలో ఆమె, నేనేం చేశానండి, సాయి చెప్పిందే కదా చేశాను అనగా వెంటనే భీమా, సాయి చెప్తూ ఉంటారు, సాయి ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు, అయినంత మాత్రాన మన ఇంటికి వచ్చిన అతిథిని అలా ఇంట్లో వదిలేసి నీవు బయటికి వెళ్ళడం ఎంతవరకు సమంజసం? ఒకసారి ఈ పని చేసే ముందు నీవు ఆలోచించాలి కదా. నేను నీతో మరీ మరీ చెప్పాను నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళవద్దు అని. ఒక్కరోజు నువ్వు నైపుణ్య శిక్షణకి వెళ్ళనంత మాత్రాన ఏమైనా మునిగిపోతుందా? నీవు నీ బాధ్యతల్ని ఇలా గాలి కొదిలేసి ఇంటి పనులని ఎక్కడ పడితే అక్కడ వదిలేసి నీవు ఇలా నైపుణ్య శిక్షణకి వెళ్ళి నీవు సాధించాల్సినంత అవసరం ఏముంది? చెప్తున్నాను కదా, నీవు నాకు చెప్పకుండా నా అనుమతి లేకుండా ఈసారి ఎటువంటి పనులు చేయడానికి వీల్లేదు అని కోపంతో అంటారు. ఆ మాటలు కూడా సాయి వింటారు. మరోవైపు కులకర్ణి సర్కార్, దాబోల్కర్ జీ, మీరు ఒక ప్రభుత్వ అధికారి, మీకు తెలియనిదేముంది? దాదాపు ప్రభుత్వం నుంచి వచ్చే పనులతోనే మనం ఇక్కడ అన్ని పనులు చేపట్టగలుగుతాము. మాకు ఎంత మేరకు పన్నులు వస్తాయో ఆ పన్నులకు తగ్గట్టుగా మేము పైవారికి పంపించగా మిగతా వాటితో మేము ఇక్కడ అభివృద్ధి పనులనేవి చేస్తూ ఉంటాము. నా దగ్గర ఎంతవరకైతే ఉన్నాయో అంతవరకు డబ్బు ఉపయోగించి ఇక్కడ నేను పనులన్నింటినీ చేపట్టాను. దాదాపు నేను పూర్తి చేసినవే ఇందులో రాశాను. నేను ఇందులో లేనిపోనివేమీ రాయలేదు కదండి. ఇక జరుగుతున్న పనులను కూడా కొన్ని రాశాను. అందులో ఏముంది? మీరు వాటిని కూడా ఇలా తప్పు పట్టడం నాకు నచ్చలేదు. నేను అభివృద్ధి పనులు ఇక్కడ చేస్తున్నాను కాబట్టే నాకు ఇక్కడ మరొక గ్రామాన్ని గనక వాళ్ళు ఇచ్చినట్టయితే దాన్ని కూడా నేను అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఇందులో నేను పొందుపరిచాను. అంతే కదా. మీరు ఇలా మాట్లాడి ఇలా నా యొక్క లేఖని ఇలా పక్కకు పెట్టడం నాకు నచ్చలేదు అనగా వెంటనే దాబోల్కర్ గారు, చూడండి, మీరు ఏదైనా చెప్పండి, నేను మాత్రం ఇప్పుడు ఈ లేఖను తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగా లేను. నాకు ప్రజల క్షేమమే నాకు ముఖ్యం. మీరు ఇక్కడ ఏవైతే జరిపించాను అని చెప్తున్నారో అవి పూర్తయిన తర్వాతనే నేను వాటన్నిటినీ పరిగణలోనికి తీసుకుంటాను కాబట్టి నేను మాత్రం మీరు ఇప్పుడు తీసుకొని వెళ్ళమంటున్న ఈ లేఖని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను తీసుకొని వెళ్ళలేను. ఇప్పుడు చెప్తున్నాను, మరలా చెప్తున్నాను, మరొకసారి ఇటువంటివి నా చేతుల మీదుగా జరగవు అని మీకు గట్టిగా చెప్తున్నాను. మీరు గనక ఇటువంటివి నా దగ్గరికి తీసుకువచ్చి నన్ను వీటిని పై అధికారులకి అందజేయమని అడిగారే అనుకోండి, ఈసారి మీ మీద లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి కోప్పడతాడు. వెంటనే కులకర్ణి సర్కార్ అలా చూస్తూ ఆ సంతాపంతాన్ని తిడుతూ అక్కడి నుంచి వారితో పాటు వెళ్ళిపోతాడు. వెంటనే దాబోల్కర్ గారు, ఈ షిరిడి అంతా ఇటువంటి వారే ఉన్నట్టుగా ఉన్నారు వైష్ణవ్, మనం ఇంకా ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండడం అంత మంచిది కాదు, పద వెళ్దాం అని అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు చందు పొలం పనులకి సమయం అవ్వడంతో భార్యని కోపంగా పిలిచి, ఇంకా ఎంత సమయం నీవు నాకు డబ్బా కట్టడానికి? చూడు, నీ కారణంగా ఈరోజు ఆలస్యమైంది. నేను పనికి లేటుగా వెళ్ళినట్టయితే ఖచ్చితంగా నాకు జీతం అనేది తక్కువ వస్తుంది. నీవు నైపుణ్య శిక్షణకి వెళ్ళడమేమో కానీ నీవు ఇంటి పనులు వంట పనులు ఎక్కడికక్కడ వదిలేస్తున్నావు. మొదట ఇంటి పనుల మీద దృష్టి జాగ్రత్తగా ఉంచి ఈ పనులన్నింటినీ సక్రమంగా చేసి ఆ తర్వాత నీవు ఏదైతే శిక్షణకి వెళ్ళాలనుకున్నావో అక్కడికి వెళ్ళు, అర్థమవుతుందా అని కోపంగా అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వీరి మాటలు సాయి వింటారు. సాయి మరికొంత దూరం నడుచుకుంటూ వెళ్ళేసరికి ఇద్దరు వ్యక్తులు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక వ్యక్తి, నా భార్య అసలు నా బట్టలే ఉతకడం లేదు, అసలు ఆమె ఎక్కడ పనులు అక్కడ ఇంట్లో వదిలేస్తుంది, నైపుణ్య శిక్షణకి వెళ్తూ ఆమె సరిగా ఇంటి పనుల మీద దృష్టి పెట్టలేకపోతుంది అనగా, ఇంతలో మరో వ్యక్తి, నిజమే, నా భార్య ఇంతకుముందు ఉదయాన్నే లేచి అన్ని పనులు చేసేది, ఇప్పుడు కనీసం ఉదయాన్నే నిద్ర కూడా లేవడం లేదు, సరిగ్గా ఇంటి పనులు కూడా చేయడమే లేదు, ఎక్కడ పనులు అక్కడ వదిలేస్తుంది అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వీరి సంభాషణని కూడా సాయి వింటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.